సో యూటరైన్ టార్షన్ అంటే మనం సాధారణంగా బిడ్డ అడ్డం తిరిగింది అంటారు కదా. సో అలాంటి సందర్భంలో బిడ్డ అడ్డం తిరగడం కాదండి, ఏదైతే దూడ ఉన్నటువంటి గర్భాశయం మొత్తం మెలి తిరిగిపోతుంది అనమాట. దీన్నే టార్షన్ అంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పాలిథిన్ కవర్లో గాలి నిండిన తర్వాత దాన్ని తిప్పేస్తే ఎలా అయితే ఉంటుందో అలా జరుగుతుందన్నమాట. ఓపెనింగ్ అనేది క్లోజ్ అవుతుంది. సో అలాంటి సందర్భంలో దూడ డెలివరీ అవడం చాలా కష్టమవుతుంది. దీనికి గల కొన్ని కారణాలు అయితే చెప్తాను. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ థింగ్ కారణం ఏంటంటే, ఇది చాలా పిల్లలు ఇచ్చిన వాటిలలో 4-5 సార్లు డెలివరీ అయిన వాటిలలో సాధారణంగానే పొట్ట సైజ్ పెద్దగా ఉంటుంది కాబట్టి అక్కడ రూమెన్తో పాటు చాలా ఖాళీ ఉంటుంది. రెండోది ఏంటంటే అక్కడ ఉండేటువంటి బ్రాడ్ లిగమెంట్ అనేది ఉంటుంది అనమాట. ఆ లిగమెంట్ చాలా వరకు ఇది జరగకుండా ఆపుతుంది. ఎప్పుడైతే 4-5 సార్లు డెలివరీ అయిన వాటిలలో ఈ లిగమెంట్ కొంచెం లూజ్ అయిపోతుంది కాబట్టి సో దానివల్ల కూడా అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకోటి ఏంటంటే సరైనటువంటి న్యూట్రిషన్ లేకపోవడం వల్ల కూడా ఫీటల్ అనే మూమెంట్ అనేది ఉంటుంది కదా, ఆ తిరగడం కూడా సరిగ్గా తిరగకపోవడం వల్ల కూడా ఇలాంటి ప్రమాదాలు అయితే సంభవించడం జరుగుతుంది. సో వన్స్ టార్షన్ అని గుర్తించిన తర్వాత దాన్ని ఇట్లా ప్లాంక్ మెథడ్లో అయితే సెట్ చేయడం అయితే జరుగుతుంది. సో పొట్టపైన ఒక ప్లాంక్ పెట్టి దానిపైన కొంచెం బరువు పెట్టి ఫీటస్ని లోపల దూడను ఉంచి తల్లిని అయితే రౌండ్ తిప్పుతుంటారనమాట. ఇది చాలా జాగ్రత్తగా చేయాలి, లేదంటే <clears throat> torsion ఉన్న వైపే తిరిగిందనుకోండి ఇంకా టైట్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. చాలా స్పీడ్గా క్విక్గా రెస్పాండ్ అవ్వాలి. ఒకవేళ నెగ్లెక్ట్ చేసినట్లయితే గేదె మరియు దూడ మరణించే అవకాశాలు అయితే చాలా ఉంటాయి. కాబట్టి టార్షన్ అనేది నిజంగా ఒక రకమైనటువంటి టెన్షన్ అనమాట రైతుకి. సో తొందరగా గుర్తించడం చాలా ఇంపార్టెంట్.